Sree Yogi Vemana Padyalu మనము పాడుకుంటున్నాము. ఈ పద్యాలు చదువుకుంటున్నాము. యాక్చువల్గా అయితే ఆయన శ్రీ యోగి వేమన గారు ఆయన పద్యాల్ని మనము చదువుకుంటున్నాము. ఇప్పుడు మొదటగా ఒక పద్యాన్ని చదువుకుందాం. అంకెలెరింగి మాటలాడ నేర్చినప్పుడే పిన్న పెద్దతనములెన్న నేల పిన్న చేతి దివ్య పెద్దగా వెలుగదా విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యం: సమయము సందర్భమును అనుసరించి చక్కగా మాటలాడిన వాడు చిన్నవాడైనా పెద్దవాడైనా గౌరవింపబడును. చిన్నవాడి చేతి అందలి దీపము ఎట్లు పెద్దగా ప్రకాశించుచుండునో అట్లే ఎవడైనను చక్కగా మాట్లాడవలెను. మాట వలనే మంచి చెడు కలుగునని తెలియవలెను. తర్వాత పద్యము. అంగమందు లింగమతిశయంబుగ గట్టి లింగమందు ముక్తి నిలుపలేడు ముక్తి లేక తుదను మూర్ఖుడైపోవురా విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యం: కంఠమున రుద్రాక్షమాల ధరించిన సరిపోదు. శివుని చిత్తశుద్ధితో పూజించవలెను. లేనిచో మోక్షము రాదు. పైగా మానవుడు మూర్ఖుడగును.